Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ టీనేజ్ పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేయాలి. టీనేజ్ పిల్లల్ని మనం ఎలా హ్యాండిల్ చేయాలంటే, టీనేజ్కి వచ్చేటప్పటికి పిల్లల్లో రకరకాల శారీరకమైన మార్పులు బాడీలో వస్తూ ఉంటాయి అన్నమాట. హార్మోనల్ చేంజెస్ కూడా రకరకాలుగా వస్తూ ఉంటాయి. ఆ టైంలో వాళ్ళకి కంట్రోలింగ్ పవర్ కానీ, మూడ్ స్వింగ్స్ కానీ ఇలాంటివి ఎక్కువైపోయి కంట్రోలింగ్ పవర్ లేక రకరకాల అగ్రెసివ్నెస్తో, రకరకాల డిప్రెషన్లతో, రకరకాల సైకలాజికల్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారన్నమాట. అయితే ఆ టైంలో మనం ఏం చేస్తామంటే, అసలు లెక్కైతే టీనేజ్ పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేయాలంటే, ఆ హార్మోనల్ బ్యాలెన్స్ ఎలా సెట్ చేయాలి అంటే మెయిన్ ఏంటంటే ఫిజికల్ ఎక్సర్సైజులు ఎక్కువ ఉండాలి. మనకి టీనేజ్ పిల్లల్లో ఫిజికల్ ఎక్సర్సైజ్ ఎక్కువ ఉన్నప్పుడు ఆ రోజంతా వాడు ఆటలాడి కానీ, గేమ్స్ ఆడి కానీ, స్పోర్ట్స్ ఆడి, ఎక్సర్సైజులు చేసి కానీ ఏదో ఒకటి చేసి చెమట పట్టినప్పుడు ఆటోమేటిక్గా ఇంటికి వచ్చి బయట స్ట్రెయిన్ అయినప్పుడు ఇంటికి వచ్చి ఈ రిలాక్స్ అయ్యి రెస్ట్ తీసుకునే మూడ్లోకి వెళ్ళిపోయినప్పుడు బాడీ మళ్ళీ హార్మోనల్ బ్యాలెన్స్ అనేది లెవెల్ అవి మళ్ళీ సెట్ అయిపోతుంది నెక్స్ట్ డేకి. కానీ ప్రజెంట్ ఇప్పుడు మనకున్న జనరేషన్ ఎలా ఉందంటే, టీనేజ్లోనే 9th 10th ఇంటర్మీడియట్లోనే ఎక్కువ హాస్టల్లో వేయటం కానీ, ఎక్కువ చదువు మీద ఫోకస్ కానీ ఇలాంటివన్నీ ఎక్కువ పెంచడం వలన గేమ్స్ ఆడకుండా, యాక్టివిటీస్ లేకుండా, వాడికి ఫిజికల్ ఎక్సర్సైజ్లు ఏమీ లేకుండా కంటిన్యూగా కూర్చుని చదువుకోవటం వలన వాళ్ళలో హార్మోనల్ బ్యాలెన్స్ అనేది, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది పెరిగిపోయి వాళ్ళలో వచ్చే చేంజెస్కి వాడు కంట్రోల్ అవ్వలేక అగ్రెసివ్నెస్ అనేది పెరిగిపోతూ ఉంటుంది అన్నమాట పిల్లల్లో. అలా అగ్రెసివ్నెస్ పెరగటం వల్ల ఒక్కోసారి పేరెంట్స్ని తిడటం కానీ, కొట్టడం కానీ, లేకపోతే టేబుల్ని గుద్దటం కానీ, లేకపోతే తలుపుల్ని తన్నటం కానీ, వస్తువులు పడగొట్టడం కానీ, పెద్ద పెద్దగా అరవటం కానీ, చెప్పిన మాట వినకుండా మొండిగా అరవటం కానీ, పెద్ద పెద్దగా యాక్టివిటీస్ ఇలాంటివి చేస్తూ ఉంటారన్నమాట. అది చేయడానికి కారణం ఏంది, ఆ బాడీలో రిలీజ్ అయ్యే హార్మోన్స్ ఎఫెక్ట్ వల్లనే వాళ్ళు అలా తయారవుతారు అనేది గమనించాలి. పిల్లలు టీనేజ్ రాగానే తండ్రికి ఎదురు చెప్తున్నాడు, లేకపోతే డోర్లు పగలగొడుతున్నాడు, టీవీలు పగలగొడుతున్నాడు, టేబుల్ని గట్టిగా కొడుతున్నాడు, ఇలా రకరకాలుగా మనం అనుకుంటూ ఉంటాం. అది దానికి కారణం ఏంటి, ఆ బాడీలో ఉన్న హార్మోన్స్ రిలీజ్ అయ్యే ఎఫెక్ట్ వల్లనే వాడు బయటి అవుట్పుట్, వాడి యొక్క బిహేవియర్ అనేది అలా ఉందన్నమాట. కాబట్టి దాన్ని కంట్రోల్ చేయాలంటే కంటిన్యూగా ఇంట్లో కూర్చోబెట్టి చదివించటము, హాస్టల్లో కూర్చోబెట్టి చదివించటము, స్కూల్స్లో కూర్చోబెట్టి, కాలేజీలో కూర్చోబెట్టి అవర్స్ అవర్స్ చదివించటం వలన వాడిలో ఆ తాపం తీరక, ఆ హార్మోనల్ బ్యాలెన్స్ అనేది సెట్ అవ్వక, ఆ అగ్రెసివ్నెస్ అనేది పెరిగిపోయి డిప్రెషన్కి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆ టీనేజ్లో పిల్లల్ని ఎక్కువ యాక్టివిటీ బేస్లో ఫిజికల్ ఎక్సర్సైజ్లు ఇలాంటివి చేసి బాగా వాళ్ళని కంట్రోల్ చేస్తే పిల్లలు ఇంటికి రాగానే హాయిగా రెస్ట్ తీసుకుని రిలాక్స్ అవుతారనమాట. అలా కాకుండా మనం ఎప్పుడైతే చదువు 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 అని, ఇక్కడ మెయిన్ కారణం ఏంటంటే మన భారతదేశంలో, ఇండియాలో, మన ఇండియాలో ఎస్పెషల్లీ మన ఇండియాలో పాపులేషన్ చాలా ఎక్కువ. పాపులేషన్ ఎక్కువ అవటం వలన స్టూడెంట్స్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉండటం వల్ల మనకు వచ్చే బయట వచ్చే జాబ్స్ కానీ ప్రొఫెషన్స్ కానీ మిగిలినవన్నీ కూడా చాలా లిమిటెడ్లో ఉంటాయి. వీళ్ళు మాత్రం ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి ఇక్కడ కాంపిటీషన్ లెవెల్ అనేది బాగా పెరిగిపోయింది. మిగిలిన దేశాలన్నింటిలో కన్నా మన భారతదేశంలో కాంపిటేటివ్ లెవెల్స్ బాగా ఎక్కువైపోవటం వలన పేరెంట్స్ కానీ పిల్లలు కానీ ఆ కాంపిటేటివ్ వరల్డ్లో పడి చేజింగ్లు చేసుకుంటా చేసుకుంటా ఎక్కువైపోయి ప్రతి పిల్లలు టీనేజ్లో మంచిగా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటూ చదువుకోవాల్సిన వయసులో మనం ఏం చేస్తున్నామంటే ఆ కాంపిటేటివ్ లెవెల్లో, ఆ చేజింగ్ లెవెల్లో మనం వాళ్ళని పంపించేసి వీళ్ళు కంపల్సరీగా ర్యాంక్ కొట్టాలి, కంపల్సరీగా జాబ్ కొట్టాలి, కంపల్సరీగా లైఫ్లో సెట్ అవ్వాలి అని ఈ చేజింగ్లో అలవాటు చేసేసి వాళ్ళల్లో వచ్చే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ని సెట్ చేయలేక, బాడీలో వచ్చే శారీరకమైన మార్పులకు అనుగుణంగా వాళ్ళని తీర్చిదిద్దలేక రకరకాల ప్రాబ్లం ఫేస్ చేసే విధంగా మన సమాజమే ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది కొంతమంది అయినా, కొంతమంది కాకపోయినా కొంతమంది అయినా ఇది అర్థం చేసుకున్న వాళ్ళు ఎక్కువ టీనేజ్ పిల్లల్ని ఫిజికల్ ఎక్సర్సైజ్, గేమ్స్, స్పోర్ట్స్ ఇలాంటివి వాళ్ళకి కల్పించటం వలన వాళ్ళల్లో ఆ చెమట పట్టి ఆ రిలాక్స్ అయ్యి హార్డ్ వర్క్ చేసి కష్టపడి ఇంటికి వచ్చినాక రిలాక్స్ అయ్యి ప్రశాంతంగా నిద్రపోతారనమాట. లేకపోతే ఈ హార్మోనల్ ప్రాబ్లం వలన, శారీరకమైన మార్పుల వలన, బయలాజికల్ చేంజెస్ వలన వీళ్ళు రకరకాల ఆలోచనలు ఆలోచించుకుంటూ నైట్ అంతా కూడా కలలుగంటూ నిద్రపోక నెక్స్ట్ డే అంతా కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు పిల్లలు. కాబట్టి ఇలాంటి కంటిన్యూగా రొటీన్గా రొటేషన్ అవుతున్నప్పుడు పిల్లల్లో ఈ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వచ్చి ఈ డిప్రెషన్లు, యాంగ్జైటీలు పెరిగిపోయి, మొండితనం అనేది పెరిగిపోయి, ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది బాగా పెరిగిపోయి ఏం చేయాలో అర్థం కాక రకరకాల అగ్రెసివ్ బిహేవియర్ మనం చూస్తూ ఉంటాం. అందుకనే మన పేరెంట్స్గా ముందు మనం ఏం తెలుసుకోవాలంటే వాడు ఇలా ప్రవర్తిస్తున్నాడు అంటే అది వీడి బిహేవియర్ కాదు, వీడి లోపల బాడీలో వచ్చే చేంజెస్ వీడితో అలా చేస్తాని అనేది మనం గ్రహించగలిగితే వాడిని ఆ బిహేవియర్ నుంచి సైడ్ చేయడానికి ఏమేం చేయాలో ముందు మనం తెలుసుకుంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ మెయిన్ ఏంటంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయించాలి, గేమ్స్ ఆడిపియాలి, ఆటలు ఇవి కంపల్సరిగా ఉండాలి. కనీసం half an hour, 1 hour, 1 hour కాబట్టి హాఫ్ అన్ అవర్ అన్నా వాడికి ఆ ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉన్నట్టయితే వాడి బాడీలో వచ్చే చేంజెస్ని వాడు కంట్రోల్ చేసుకుని రిలాక్స్ అయ్యి నార్మల్ స్టేజ్లో ఉంటాడే తప్ప ఎప్పుడైతే కంటిన్యూగా ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకుండా కంటిన్యూగా చదివిస్తూ చదివిస్తూ కూర్చుని కూర్చుని ఫోకస్ ఫోకస్ అని చెప్పేసి మనం చెబుతూ ఉంటే వాళ్ళు ఆ అగ్రెసివ్నెస్ పెరిగి ఒక్కసారి ఏదో ఒక రూపంలో బరస్ట్ అయిపోతాడు అనమాట. ఆ బరస్ట్ అయినప్పుడు మనం షాక్ అయిపోతాం, ఎందుకు ఇట్లా తయారయ్యాడు, ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నాడు అనేది మనకి $1 మిలియన్ ప్రశ్నగా మారిపోతుంది అనమాట. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి, వాడి బిహేవియర్ అనేది వాడి బాడీలో వచ్చే చేంజెస్ వలన, వాడి హార్మోన్ ఇంబ్యాలెన్స్ వలన ఈ బిహేవియర్ ఇలా ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేయాలి అంటే వీడికి ఫిజికల్ ఎక్సర్సైజ్ బాగా అవసరము, శారీరక శ్రమ ఎక్కువ అవసరము అనేది తెలుసుకోగలిగితే దానికి కోసం వాళ్ళని డ్రైవ్ చేస్తే పిల్లల్ని ఆటోమేటిక్గా పిల్లల్లో ఆ డిప్రెషను, ఆ యాంగ్జైటీ, ఆ కోపాలు ఇలాంటివి రాకుండా, కోపాలు చిరాకులు ఇలాంటివి రాకుండా మనం కంట్రోల్ చేయగలుగుతాం అనేది నా యొక్క సలహా.